బాలీవుడ్లో విషాద ఘటన జరిగింది. అమీర్ ఖాన్ లీడ్ రోల్లో వచ్చిన దంగల్ సినిమాలో చిన్నప్పటి బబితా పోగట్ రోల్ చేసిన suhani bhatnagar కన్నుమూసింది. పంతొమ్మిది ఏళ్ల వయసులోనే ఆమె తన ప్రాణాలు కోల్పోయింది. ఈ విషయాన్ని తెలియజేస్తూ అమీర్ ఖాన్ నిర్మాణ సంస్థ ఓ ఎమోషనల్ పోస్ట్ చేసింది. సుహానీ లేకుండా దంగల్ సినిమా అసంపూర్ణమని, అలాంటి మంచి యాక్టర్ ఇంత చిన్న వయసులో చనిపోవడం చాలా బాధాకరం అంటూ పోస్ట్ చేశారు. పంతొమ్మిది ఏళ్ల వయసులోనే ప్రాణాలు కోల్పోయింది అంటే అసలు భట్నాగర్కు ఏమైంది అనేది ఇప్పుడు అందరిలో ఉన్న ప్రశ్న. దీని గురించి భట్నాగర్ కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేశాయి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం భట్నాగర్ ఓ అరుదైన వ్యాధితో బాధపడుతూ చనిపోయింది. రెండు నెలల క్రితం భట్నాగర్ కుడి చేయి బాగా వాపెక్కడం గమనించారు ఆమె కుటుంబ సభ్యులు. అయితే దాన్ని పెద్ద సమస్యగా తీసుకోలేదు. కొన్ని రోజులకు ఆ వాపు ఎక్కువడంతో పాటు మరో చేతికి కూడా అదే సమస్య వచ్చింది. ఇలా ఆ వాపు శరీరమంతా వ్యాపించడం మొదలుపెట్టింది. దీంతో ఇది సాధారణ విషయం కాదని భావించిన ఆమె పేరెంట్స్ వెంటనే డాక్టర్ను సంప్రదించారు. భట్నాగర్ బ్లడ్ శాంపుల్స్ తీసుకున్న డాక్టర్లు కొన్ని టెస్టులు చేశారు. డర్మాటో మయోసైటిస్ అనే వ్యాధితో భట్నాగర్ బాధపడుతుందని చెప్పారు. ఇది చాలా అరుదైన వ్యాధి. దీనికి పెద్దగా మెడిసిన్స్ కూడా ఉండవు. స్టెరాయిడ్తో పేషెంట్ పరిస్థితిని కంట్రోల్ చేయడం ఒక్కటే దారి. ఆ స్టెరాయిడ్స్ పేషెంట్స్కు సెట్ అవుతాయా లేదా అన్నది కూడా డౌటే. ఓవరాల్గా డాక్టర్లు చెప్పింది ఏంటి అంటే భట్నాగర్ పరిస్థితి అవుట్ ఆఫ్ కంట్రోల్. ఏదేమైనా చెయ్యాలి అంటే స్టెరాయిడ్స్తో ప్రయత్నించడమే. భట్నాగర్ పేరెంట్స్ పర్మిషన్తో ఆమెకు స్టెరాయిడ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు డాక్టర్లు. కానీ ఆ ఎఫెక్ట్ను భట్నాగర్ తట్టుకోలేకపోయింది. రోజు రోజుకు ఆరోగ్యం క్షీణించడంతో పాటు రీసెంట్గా ఆమెకు ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ స్టెరాయిడ్స్ భట్నాగర్ లంగ్స్ మీద తీవ్ర ప్రభావం చూపించాయి. ఊపిరి తీసుకోవడం కష్టంగా మారి భట్నాగర్ ప్రాణాలు కోల్పోయింది. దంగల్ సినిమాతో ఎంతో మందిని మెప్పించిన భట్నాగర్కు ఇలా జరగడం ప్రతి ఒక్కరిని కన్నీరు పెట్టించింది. దంగల్ సినిమా ఆడిషన్స్ కు దాదాపు ఇరవై వేల మంది హాజరైతే అందులో భట్నాగర్ మాత్రమే సినిమాకు సెలెక్ట్ అయ్యింది. ప్రస్తుతం జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్ లో డిగ్రీ చేస్తోంది భట్నాగర్. డిగ్రీ పూర్తయిన వెంటనే ఫుల్ టైం యాక్టర్ గా మారిపోవాలని అనుకుంది. కానీ ఈలోపే డెర్మటోమయోసైటిస్ భట్నాగర్ ను పొట్టన పెట్టుకుంది.